తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పార్లమెంటులో గలం విప్పి మధు యాష్కి గారు ఇప్పుడు Congress పార్టీ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించారు. ఇక ఇప్పుడు ఎమ్మెల్యే కోటాకు సంబంధించి ఎమ్మెల్సీ పదవిలో భర్తీ కూడా పూర్తయిపోయింది. ఇక మరి ఆయన రానున్న రోజుల్లో మరి ఎలాంటి పదవులను అలంకరించబోతున్నారు, ఏ ఎలాంటి పాత్ర పోషించబోతున్నారో తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు? ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ పదవులు కూడా అయిపోయినాయి. మరి ఇక మీ మిమ్మల్ని పెద్దల సభలో చూస్తామని మరి మీ నా అభిమానులంతా చూస్తున్నారు. కానీ మీరు ఏం చెప్తారు మీ అభిమానులు?
నేను ఈరోజు ఈ పదవి ఆ పదవిని అడగలేదు, ఎమ్మెల్సీ కొరకు కూడా ఆశించలేదు, అడగలేదు కూడా. రెండోది, ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక దీన్ని నిలబెట్టుకోవడం, తిరిగి అధికారానికి రావడం కొరకే నా యొక్క ప్రయత్నం. మీరు అన్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో కీలక పాత్ర, రాష్ట్రం ఏర్పడ్డాక పది సంవత్సరాలు అన్కాంప్రమైజ్డ్గా బీఆర్ఎస్ తోటి బీజేపీ తోటి పోరాటం చేస్తూ క్యాంపెయినింగ్ కమిటీ చైర్మన్గా నేను కానీ, సిఎల్పి నాయకుడిగా ఉన్నప్పుడు భట్టి విక్రమార్క కానీ, పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంలు కూడా దీని ఒక సంస్థాగత నిర్మాణంలో పార్టీ క్యాంపెయిన్లో కీలక పాత్ర పోషిస్తూ అధికారం తీసుకురావడంలో ప్రజలకు గుర్తు, మీకు గుర్తు నా యొక్క పాత్ర అనేది. ఏ పదవి ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది పార్టీ అధినాయకత్వం, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు నిర్ణయిస్తారు. ఏ రోజు కూడా రాజకీయం నా జీవితం కాదు, జీవితం మొదలుపెట్టి రాజకీయాలకు వచ్చింది కాబట్టి తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పాటు అత్యంతగా సోనియా గాంధీ గారిని మేము ముఖం చూపలేకపోయినాం. రాష్ట్ర ఏర్పాటు జరిగినాక Congress పార్టీ రెండుసార్లు ఓడిపోవడం అనేది, వారిచ్చిన ఆరు గ్యారెంటీల అమలుతోటి తల్లి సోనియామ్మని తీసుకొచ్చినాకనే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రతోటి రాష్ట్ర నాయకత్వం కలిసికట్టుగా పనిచేయడంతోనే తిరిగి అధికారానికి రాగలిగాము. ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటూ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకుంటూ రేపు తిరిగి అధికారం రావడానికి ఏ విధంగా పార్టీ సమాయత్తం కావాలి, ప్రభుత్వం ఏ విధంగా పనిచేయాలనేది తగిన సూచనలు రాష్ట్ర నాయకత్వంతో కలిసి పనిచేస్తూ ఉంటారు. జాతీయ స్థాయిలో పార్టీ స్పోక్స్ పర్సన్గా, గతంలో జాతీయ కార్యదర్శిగా ఏ విధంగా నా సర్వీస్ అనేది రాహుల్ గాంధీ నిర్ణయిస్తారు. ఇవాళ మీతో కోరుకునేది ఏంటంటే, Congress పార్టీ ప్రజాప్రభుత్వంగా ఏర్పడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వానికి అవకాశం ఇవ్వండి, అమలు చేసే తీరును గమనించండి. బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్న కుట్రల్ని తిప్పికొడుతూ తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలి. ఇవాళ మూడు ఎమ్మెల్సీ స్థానాలు ఇవ్వడంలో కానీ సిపిఐ తోటి నేను ప్రత్యక్షంగా అప్పుడు చర్చలు జరపడం జరిగింది. వాళ్ళు రెండు సీట్లను పట్టుబట్టి కూర్చున్నప్పుడు కాదని ఒకటే ఇప్పించి వారికి ఎమ్మెల్సీ సీట్ ఇస్తాం, రాజ్యసభలో కూడా పరిశీలిస్తాము, కార్పొరేషన్స్ ఇస్తామని కూడా అప్పుడు హామీ ఇవ్వడంలో నేను ఒక క్యాంపెయిన్ కమిటీ చైర్మన్లో మాట్లాడడం జరిగింది. ఇవాళ ఆ దిశలోనే సిపిఐ పార్టీ కూడా కేటాయించడం జరిగింది. వారు ఎన్ని ఓట్లు ఉంటుందని కాదు, ఎన్ని ఓడగొట్టగలుగుతారనేది అప్పుడున్న సునీల్ కనుగొనతను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి సిపిఐ యొక్క మద్దతు కూడగట్టడంలో కానీ, అటు కోదండ రెడ్డి గారి యొక్క మద్దతు కూడగట్టడం కూడా కీలక పాత్ర పోషించడం జరిగింది. ప్రజా సంఘాలని Congress పార్టీ తీసుకురావడం, గద్దరన్నను కూడా Congress పార్టీ తీసుకొచ్చింది కూడా నేనే. ఈ విధంగా అందరినీ తీసుకొచ్చి సమాయత్తం చేసి పార్టీ అధికారం రావడంలో కీలక పాత్ర. ఇవాళ నా ఆశయం, లక్ష్యం కూడా తెలంగాణ సాధించుకుంది. గతంలో సామాజిక తెలంగాణ, సగం తెలంగాణ సాధించాల్సిన సంపూర్ణ సామాజిక తెలంగాణని చెప్తూ ఉండేది. ఇవాళ రాహుల్ గాంధీ ఆలోచన విధానంగా కులగణనతోటి సామాజిక తెలంగాణ దిశలో అడుగులు వేస్తున్న నిదర్శనమే ఇవాళ ఎమ్మెల్సీ సెలక్షన్ కావచ్చు, రేపటి ప్రభుత్వ నిర్మాణంలో నిర్ణయాలలో బడుగు బలహీన వర్గాలకి ఈ బడ్జెట్లో కూడా తగిన కేటాయింపులు తీసుకురావడంలో నా యొక్క పాత్ర ఉంటుంది.
టీపీసీసీ రేసులో కూడా మీరు అప్పుడు ఉన్నారని వార్తలు వచ్చినాయి. ఇప్పుడు కూడా మరి ఇక ఎమ్మెల్సీ అవుతారు, మంత్రి అవుతారని కూడా మీ అభిమానులు భావించారు. మరి ఈ సమయంలో మీరు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కూడా కావచ్చు, తెలంగాణ పార్టీ నిర్మాణంలో మరి మీ వంతు పాత్ర పోషించారు. మరి మీకంటూ ఒక సముచితమైన పదవి ఉంటే తప్ప ఇది ఫుల్ఫిల్ అవుతుంది అని భావిస్తున్న మీ అభిమానులకు ఏం చెప్తారు?
పీసీసీ కావాలన్నా ఇప్పుడు ఇప్పుడు ఇమీడియట్ టాస్క్ ఏంటంటే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఓడిపోవడం, అది చాలా బాధాకర విషయం. ప్రభుత్వంలో ఉంటూ కూడా మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ బలపడింది. నా పాత్ర ఒక పదవితో ఉండదు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ బిడ్డగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ ప్రభుత్వ రక్షణలో కూడా భాగస్వామ్యం ఉంటుంది. సో ఇప్పుడు మా ముందున్న ఇమీడియట్ టాస్క్ ఏంటంటే బీజేపీ పార్టీ మొన్నటి ఎన్నికలతో బలపడింది. దాన్ని ఎదుర్కోవడానికి ఎలాంటి నిర్ణయాత్మక నిర్ణయాలు ఉండాలి, దాంట్లో పీసీసీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి వీళ్ళతో కూడా డిప్యూటీ సీఎం అందరితో కలిసి పనిచేయడం జరుగుతుంది. సో పార్టీ నిర్మాణం ఇప్పుడు చాలా అవసరం. ఏ విధంగా ఉంటుందనేది రాహుల్ గాంధీ గారు నిర్ణయిస్తారు. నా పాత్ర ఏంది, పదవి ఏంది అనేది రాహుల్ గాంధీ నిర్ణయిస్తారు. నా బాధ్యత ఈ తెలంగాణలో పదేళ్ల దుష్ట పరిపాలన నుంచి విముక్తి పొందిన ఏర్పాటు ప్రభుత్వం రక్షించుకోవాలి. ఒక తట్టేమో బీజేపీ పార్టీ చాప కింద నీరులాగా వస్తూ ప్రతి బూత్ కమిటీ నిర్ణయం చేసుకుని వాళ్ళ అధికారానికి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని ఎదుర్కోవడానికి కొరకు ఇప్పుడు ప్రభుత్వం ఉన్నాం కదా నిద్ర ఆమర్చి నిద్రపోతే ప్రమాదం ముంచుకొస్తుంది. ఆల్రెడీ మొన్న టైం ఎమ్మెల్సీ ఎన్నికలు నిరూపితమైంది. అది దాన్ని ఎదుర్కోవడానికి కొరకు ఒక ప్రణాళిక తయారు చేయడంలో నా పాత్ర.
రాష్ట్ర Congress ప్రభుత్వం కులగణన చేపట్టినప్పటికీ కూడా దాని పట్ల Congress పార్టీతో పాటు ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తున్న నేపథ్యం ఉంది. ఈ కులగణన అంశాన్ని కూడా మీరు పూర్తి స్థాయిలో మరి Congress ఖాతాలో వేయలేకపోయారని చెప్పి కూడా బయట ప్రచారం జరుగుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
కులగణన అనేది గెలుపోటం లెక్క చేయకుండా అది సమాజంలో ఉన్న అత్యధిక జనాభాకి ఈ సమాజ వనరులు, ఆస్తులు ఏ విధంగా పంపకం చేయాలనేది రాహుల్ గాంధీ యొక్క ఉద్దేశం.
ఆ దిశలోనే కులగణన చేపట్టడం జరిగింది. రాహుల్ గాంధీ గారు కోరుకునేది కులగణన చేసినంత మాత్రం సరిపోదు, ఆ తర్వాత ఏం చేస్తాం మీ వర్గాలకు అనేదే వారి యొక్క లక్ష్యం. దానికి నన్ను వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఇన్ఫ్లుయెన్షియల్ గ్రూప్స్ తోటి, ఇంటలెక్చువల్స్ తోటి మాట్లాడి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, దేశంలో Congress పార్టీ ప్రభుత్వం ఉన్న చోట ఆ రాష్ట్రంలో కులగణనతోటి తర్వాత ఏ విధంగా న్యాయం చేసింది అనేదే వారు కోరుకుంటున్నది. సమాజంలో వనరులు సమంగా పంచినప్పుడే ఈ కులగణనకు ఒక సార్థకత ఏర్పడుతుంది. రాజకీయ రిజర్వేషన్స్ ఒక ఎత్తు అవుతే దానిని దాంతోనే ఆగదు, ఇది ఆగకూడదు కూడా. అందుకే ఆ దిశలో ఈ ప్రయత్నం జరగబోతుంటుంది. దాంట్లో నాకు కీలక పాత్ర కూడా ఉంటుంది.
మొన్న క్యాబినెట్లో నలభై రెండు శాతం బీసీలకు సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు, రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని చేసిన తీర్మానం పట్ల మరి తెలంగాణ బీసీలంతా మరి ఆ సంతృప్తి చెందుతా అంటారా? ఒక బీసీ నాయకునిగా ఏం చెప్తారు?
బీసీ నాయకులు తెలంగాణ వాళ్ళకు నా సూచన ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ కులగణన చేయదు, చేయలేదు, దాన్ని అమలు చేయదు. బీజేపీ పార్టీ కులగణన వద్దంటుంది. వాళ్ళు నిజంగానే వాళ్ళ అధికారం ఉన్న పక్క తెలుగు రాష్ట్రం ఎందుకు చేయట్లేదు? కాబట్టి వాళ్ళ భాష మాట్లాడకుండా ప్రభుత్వం, బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకరు, కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళందరూ అందుబాటులో ఉన్నారు. ఈ సంఖ్య దీనిపైన ఎంత పర్సెంటేజ్ అనేది మీరు వాళ్ళతో మాట్లాడుకొని చర్చించుకోండి. దాని పేరుతోటి రేపు బడ్జెట్ అలొకేషన్స్ అడ్డుకోకూడదు. వాళ్ళు అనుకున్న వాళ్ళు కోరుకునే దాంట్లో మనం మీరు భాగస్వాములు కాకండి. ఈ ప్రభుత్వం ఓపెన్గా మీతో సూచనలు చూసుకొని సవరించుకోవడానికి సిద్ధంగా ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రి చేస్తున్నాడు, మిగతా మంత్రివర్గం దాని మద్దతు ఉన్నది, దాన్ని సవరించుకొని సరి చేసుకోవాలి తప్ప విమర్శిస్తూ పోతుంటే మొదటికి మోసం అవుతుంది.
ఫైనల్గా బీసీలకు ఒక బీసీ నాయకునిగా ఏం చెప్తారు?
అంటే బీసీ మీరు మాతో మాట్లాడితేనేమో బీసీ నాయకుడు, అగ్ర కులాల మాట్లాడితే అగ్రనాయకుడు. అంటే మాకు అందం తక్కువనా, ఆవేశం తక్కువనా, లేక మాకు సంసిద్ధత లేదా, ఆస్తులు లేవా, మేము చేయలేమా?
అంటే మీరు కులగణన చేసినప్పటికీ కూడా ఈ బీసీల సంఖ్యను తక్కువ చేశారని చెప్పి వస్తున్న విమర్శలకు ఒక బీసీ నాయకునిగా మరి ఆ బీసీలకు సమాధానం చెప్పాల్సిన ప్రభుత్వ
అందుకే కాబట్టి అరే అరే మీరు మీరు అగ్ర అగ్ర కులాలు మాట్లాడితేనేమో వాళ్ళకి అన్ని అంగులు ఉంటాయి, వాళ్ళేమో రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు. బీసీ కులాలకు అన్ని అంగులుండి అన్ని అర్హతలుండి మాట్లాడితే ఇప్పుడు బీసీ నాయకుడు. ఇదెక్కడి నీ మాట?
అంటే మధుయాష్కి గారికి అర్హత ఉన్నా సరైన పదవి దక్కట్లేదని అసంతృప్తి కనిపి మాకు అనిపిస్తుంది, నిజమేనా?
అసలు నా ముఖం చూస్తే నీకు అసంతృప్తి కనబడుతున్నదా?
మీరు మీరే మీరే అంటున్నారు బీసీలు మాట్లాడితే ఒక రకంగా, రెడ్డిలు మాట్లాడితే ఒక, మీరే అంటున్నారు.
సినిమా మీరే అంటున్నారు సినిమా యాక్టర్లా కనబడుతున్నావు. మీరు అనేది నువ్వు బీసీ నాయకుడు మధ్యాస్కి అంటే మధ్యానికి నేను బీసీ నాయకుడు కనబడుతున్నాడా? తెలంగాణ ఉద్యమంలో ఎవడు పాత్ర చేసినాడు, ఏ అగ్ర నాయకుడు చేసినాడు?
ఇప్పుడు అది అయిపోయింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు Congress పార్టీ అధికారంలోకి వచ్చింది.
రాష్ట్ర ఏ పాత్ర
సో ఇప్పుడు అంతా ఒక ట్రెండ్ నడుస్తుంది. కులగణ అంశంలో బీసీల సంఖ్యను తక్కువ చేసి చూపెట్టారు. బీసీల రిజర్వేషన్లు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు పూర్తిగా Congress ప్రభుత్వం తక్కువ చేసి చూపెట్టే కార్యక్రమం చేస్తుందని చెప్పి కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎట్లా ఖండిస్తారు?
మీ ద్వారా సాక్షి పేపర్లో ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు ఈ సంఖ్య దాంట్లో పసెంత అనే వ్యాసం రాసినాడు. సో మీ పేపర్, మీ ఛానల్లో నేను అది పంపిస్తాను. కంచ ఐలయ్య గారు ఒక వ్యాసం చదివి వినిపించండి, మీరు అడిగిన ప్రశ్నకు జవాబు దొరుకుతుంది.
మీరు చెప్పండి, మీరు కంచ ఐలయ్య గారి తర్వాత మీరేమంటారు?
ఆ వ్యాసం చదవయ్యా, ఆ చదవని చూపి దానికి జవాబు.
ఓకే, అంటే Congress పార్టీ చేసిన కులగణన సర్వే కరెక్టేనా మా అని దానికి
అరే దాని ఆ వాదనలో పసెంత అనేది నేను వారితో చర్చించినను, ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం.
మాకు మాకు ఒకసారి చెప్పండి మధు యాష్కి గారు.
మీరు ఆ వ్యాసం చదవని తెలుస్తుంది.
సో మొత్తానికి ఇక తాను ఒక పార్టీ కార్యకర్తగా మరి తెలంగాణ ఏర్పాటులో పార్లమెంటులో తెలంగాణ ప్రజల తరఫున గళం వినిపించాను. తర్వాత ఇప్పుడు తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా మరి ఒక క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాను. టీపీసీసీ అధ్యక్ష పదవిలో ఉన్నప్పటికీ కూడా సో పదవులు నిర్ణయించేది అధిష్టానం కనుక మరి రాహుల్ గాంధీ ఎలాంటి బాధ్యత అప్పచెప్పినా ఖచ్చితంగా నెరవేరుస్తానని మరి మధు యాష్కి చెప్తున్నారు. కెమెరా పర్సన్ రణవీర్తో Srinivas, Mega nine T V, assembly నుంచి.